Hi hello welcome back to our YouTube channel. మా చిన్నోడికి వచ్చి ఉగ్గు నేను 10th మంత్లో స్టార్ట్ చేశాను. సో యాక్చువల్లీ మా పెద్ద బాబుకి అయితే 9th మంత్లో స్టార్ట్ చేశాను. వీడికి 9th మంత్లో హెల్త్ కొంచెం బాగోక నేను ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను 10th మంత్లో. సో ఉగ్గు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. సో నేనైతే ఓన్లీ పల్సెస్ అండ్ రైస్తో మాత్రమే చేస్తున్నాను. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయట్లేదు, అదేవిధంగా రాగి అండ్ గోధుమలు కూడా యాడ్ చేయట్లేదు. ఎందుకు అంటే నేను స్ప్రౌట్ అండ్ మిల్లెట్ పౌడర్ అని చెప్పేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో అందులో నేను గోధుమలు అండ్ అదేవిధంగా రాగి యాడ్ చేస్తాను. సో అందుకే ఇందులో యాడ్ చేయట్లేదు. అదేవిధంగా డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా నేను విడిగా తయారు చేసి పిల్లలకి మిల్క్లో కానీ అండ్ ప్యాన్ కేక్స్లో వాటిలో ఇస్తూ ఉంటాను. సో అందుకే ఇందులో యాడ్ చేయట్లేదు. ఉగ్గు అంటే కంప్లీట్గా నేను రైస్ అండ్ పల్సెస్ మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో మన ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి కందిపప్పు, అదేవిధంగా సెకండ్ వచ్చి ఎర్ర కందిపప్పు అంటారు కదా, సో అది. అండ్ థర్డ్ వన్ వచ్చి ఏంటి అంటే మినప్పప్పు. అండ్ నేను గుళ్ళు తీసుకున్నాను. అండ్ ఫోర్త్ వచ్చి ఇది కూడా పెసర్లు గుళ్ళే తీసుకున్నాను. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చి ఏంటి అంటే పెసరపప్పు. అండ్ మన సిక్స్త్ ఇంగ్రీడియంట్ వచ్చి పుట్నాల పప్పు. దీని ప్లేస్లో మనము పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ సెవెంత్ వన్ వచ్చి గ్రౌండ్ నట్స్. ఇవి మనం ఇప్పుడు నానపెట్టినప్పుడు వేయట్లేదు, మనం రోస్ట్ చేస్తాం కదా అప్పుడు యాడ్ చేస్తాను. సో మనం 7 ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కాబట్టి 7 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. సో దాన్ని డబల్ అయినా తీసుకోవచ్చు, కానీ దానికన్నా తక్కువ అయితే తీసుకోకూడదు. మనం ఎంత క్వాంటిటీలో మనం కందిపప్పు ఇట్లాంటి పల్సెస్ అన్ని తీసుకున్నామో సో అదే క్వాంటిటీలో మనం రైస్ తీసుకోవాలి, లేకపోతే డబుల్ అయినా తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఇవన్నీ మంచిగా వాష్ చేసేసుకుని నైట్ అంతా నానపెట్టుకోవాలి. సో నైట్ అంతా నానడం, కొంతమంది నానపెట్టరు, జస్ట్ అట్లా కడిగేసి ఎండపెట్టేసి ఫ్రై చేసేస్తారు. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే పిల్లలకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు నానపెట్టి ఇట్లా డ్రై చేయడం వల్ల. సో చూసారు కదా, నాకు 2 డేస్ పట్టింది ఫుల్గా డ్రై అవ్వడానికి, ఎందుకంటే వింటర్ సీజన్ కాబట్టి. సో సమ్మర్లో అయితే 1 డేలో ఫుల్గా అయిపోతుంది డ్రై. చూసారు కదా, మంచిగా అసలు వాటర్ అనేది లేకుండా మంచిగా డ్రై అయిపోయింది. దీన్ని ఏంటి అంటే గ్రౌండ్ నట్స్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం కొంచెం చూసుకుని నేను ఇట్లా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఎక్కువ తీసుకుంటే మంచిగా రోస్ట్ అవ్వదు. సో అందుకే కొంచెం కొంచెం తీసుకుని నేను 2 ప్యాన్స్లోని ఎట్ ఏ టైం చేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదా, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. అండ్ లాస్ట్గా గ్రౌండ్ నట్స్ కూడా రోస్ట్ చేస్తాను. సో మనం తీసుకున్నవన్నీ కలిపి ఇప్పుడు పౌడర్ చేసుకోవాలి. సో నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నేను మిల్లుకి ఇచ్చేసాను. సో నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత అయితే వచ్చింది. సో ఫైన్ పౌడర్ చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇంట్లో చేసుకున్నా కూడా మనం పౌడర్ చేసుకున్న తర్వాత జల్లించుకుంటే ఈ విధంగా వస్తుంది. డైలీ ఉగ్గు ఎలా చేయాలి అంటే ఒక కప్పులో మనకి పిల్లలు తినే అంత 1 స్పూన్ 2 స్పూన్స్ పౌడర్ వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వాటర్లో అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవడమే. సో పిల్లలు తినే విధంగా కొంతమంది కొంచెం పల్స్గా తింటారు, కొంచెం సెమీ సాలిడ్గా తింటారు, కొంచెం గట్టిగా తింటారు. సో మీ పిల్లలు తినే విధంగా మనం అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో నేను ఇక్కడ యాడ్ చేసే ఇంకో పౌడర్ ఏంటి అంటే వాము జీరా పౌడరు. సో నేను యాక్చువల్లీ ఆ పౌడర్లో నేను యాడ్ చేయలేదు. సో ఎందుకు అంటే మా మిల్ ఆయన వెయ్యొద్దని చెప్పారు. సో అందుకే యాడ్ చేయలేదు, ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు ఇంట్లో చేసుకునే పౌడర్లో అయితే యాడ్ చేసేసుకోండి. సో చూసా కదా, ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి పెట్టేద్దాం. సో మా చిన్నోడికి అయితే ఇదే ఫస్ట్ టైం పెట్టడం. సో బాగానే తింటున్నాడు. సో అందరికీ ఉగ్గులో కామన్ డౌట్ ఉంటుంది, ఉగ్గులో వెజిటేబుల్స్ యాడ్ చేయొచ్చా, గీ యాడ్ చేయొచ్చా అని. ఏదైనా యాడ్ చేయొచ్చండి, కానీ పల్సెస్ అనేవి కొంచెం హెవీ కదా. సో యాడ్ చేయకపోవడమే బెస్ట్, ఎట్లా డైరెక్ట్గా పెట్టడమే. సో మీరు ఇంకా యాడ్ చేయాలి అంటే 1 year plus పిల్లలకి అయితే యాడ్ చేయొచ్చు. Thank you for supporting. Bye.